హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా పొద్దున్నైతే లెగిసాము. లెగిసిన వెంటనే తల స్నానాలు చేసేసి మా అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య గారి ఇల్లు కూడా కొంచెం మాకు దగ్గరలోనే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి మా అత్తయ్య గారిని కూడా తీసుకుని అయితే వెళ్తాము. మా పిల్లలకి ఎప్పుడు హాలిడే వచ్చినా సరే వాళ్ళ నాన్నమ్మ ఇంటికి అయితే వచ్చేస్తారు. వచ్చి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇంకా వాళ్ళ నాన్నమ్మ గారితోనే ఉండి సాయంత్రం అయితే మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తారు. ఇది మా అత్తయ్య వాళ్ళ గది మాట. మా పప్పి చూసారా ఎలా చూస్తుందో, చాలా ఆడుకుంటుంది మా పిల్లలతోటైనా మాతో అయినా సరే. ఇంకా మేము వచ్చామంటే సందడే సందడి పప్పీకి అయితే. మా పిల్లలైతే కొంచెం పప్పీతో ఆడుకుని రిలాక్స్ అవుతున్నారు. ఇప్పుడు మా కుందన మందార పువ్వులు అయితే కోసి దేవుడి దగ్గర అయితే పెడుతుంది. మా అత్తయ్య గారు అయితే డైలీ పూజ అయితే చేసుకుంటారు. ఇక్కడ వినాయకుల వారు అంటే చాలా చాలా ఇష్టము. ప్రతిరోజు స్నానం అయితే చేసి విఘ్నేశ్వర స్వామి దగ్గర అగరొత్తులు బెల్లం ముక్క అయితే పెట్టి పూజ అయితే చేసుకుంటారు. మా కుందనకి అలాగే ఈరోజు స్నానం చేసింది. ఈరోజు మా కుందన అయితే దండం అయితే పెట్టుకుంటుంది. మందార పువ్వులు కోసే దగ్గర గోడకైతే నత్త అయితే వెళ్తుంది. ఇది ఓన్లీ చెరువుల్లో ఉంటాయి అనుకున్నాను, కానీ ఇంటి దగ్గర కూడా ఉంటున్నాయన్నమాట. ఇదే ఫస్ట్ టైము నత్తనైతే ఇలా చూడటం. గుడి దగ్గరికి పువ్వులు పట్టుకెళ్దామని కొన్ని అయితే కోస్తున్నాను నాకు అందిన కాడకి. ఈ చెట్టుకైతే మందార పువ్వులు చాలా ఎక్కువ కాస్తాయి. మొగ్గలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. నాకు వారం రోజున ఇక్కడి నుంచి మాత్రమే పువ్వులు అయితే కోసుకుని అయితే తెచ్చుకుంటాను. మేము ఇప్పుడు రావులపాలెం బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. గోదావరి నిండా ఫుల్గా అయితే ఉంది వాటరు. మాకు మా ఊరు నుండి అయినవిల్లి అయితే రెండు గంటల ప్రయాణం అయితే పడుతుంది. ఈ రెండు గంటలకి మేమైతే ఇంకా టిఫిన్ గట్రా ఏమీ చేయలేదు. పరగడుపునే దండం పెట్టుకుందామని మేమైతే వెళ్తున్నాము. రావులపాలెం కాడి నుంచి అన్ని కొబ్బరి చెట్లు, అరటి తోటలు ఇవైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు వాతావరణం అయితే చాలా బాగుంది. మేఘాలతో నిండిపోయింది ఆకాశం అంతా. వర్షం అయితే అక్కడక్కడ చిన్ని చిన్ని తుఫారు కింద అయితే పడుతుంది. మేము గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాము. ఇది టెంపుల్ మాట, విఘ్నేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ కలవ పువ్వులు కూడా అమ్ముతున్నారు. మేము విఘ్నేశ్వర స్వామి దర్శనానికి అయితే లోపలికైతే వచ్చేసాము. మా పిల్లలతో కొబ్బరికాయలు అవి కొట్టి దర్శనం అయితే చేసుకున్నాము. గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంది, నిర్మలంగా ఉంది. మా పిల్లలతో మొత్తం అందరి దేవుడి దర్శనాలు అయితే చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి పూజ చేసుకోవాలనుకుంటే మాత్రం చేస్తారు. అలాగే మొత్తం అందరి దేవుడి దర్శనాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ కాలభైరవ టెంపుల్ అయితే ఉంది. ఆ దేవుడి దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇక్కడ దేవుడి ప్రసాదం పులిహోర అయితే తీసుకున్నాము. మా పిల్లలు అయితే తింటున్నారు.
పక్కన చిన్న షాప్ అయితే ఉంది. ఆ షాప్ దగ్గర అయితే మా పిల్లలు బొమ్మలు అయితే కొనమని అడిగారు. మా వినాయక్ ఇదైతే నచ్చిందంట, ఇదైతే తీసుకున్నాడు. ఇప్పుడు మా కుందనైతే వెతుక్కుంటుంది ఏం తీసుకోవాలా అని. తనకు నచ్చినవి అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము ప్రజెంట్. తర్వాత తనకు నచ్చింది చిన్న బొమ్మ అయితే తీసుకున్నాము. దేవుడి దర్శనం జరిగిన తర్వాత ఇక్కడ నుంచి మేము బీచ్కి అయితే వెళ్ళాలనుకున్నాము. అదే వాడలరేవు బీచ్కి అయితే వెళ్తున్నాము. మొత్తం ఇక్కడ అంతా రొయ్యల చెరువులు, మొత్తం అంతా రొయ్యల చెరువులు అన్నమాట. వీటిల్లో అయితే రొయ్యలు అయితే పెంచుతారు. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇక్కడికి రావడము. వాడలరేవు బీచ్ అయితే ఎప్పుడూ చూడలేదు. నాకు మా పిల్లలకి మా వారికైనా సరే చాలా చాలా ఇష్టము బీచ్ అంటే. చాలా ఎక్కువగా వచ్చేది మాకు ఏ ప్లేసు కనిపించవు ఎక్కువగా. మ్యాక్సిమం వచ్చేది వాటర్ ఫాల్స్కి అలాగే బీచ్లకి అయితే ఎక్కువగా వెళ్తాము. ఎంత దూరమైనా సరే ఓపికగా వెళ్ళిపోతాము, చాలా ఇష్టము. తర్వాత అయితే తెలుస్తుంది, వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం చాలా నీరసం అయితే వస్తుంది. కానీ అయినా ఇష్టము అలా వెళ్ళడం. బీచ్కి అయితే వచ్చేసాము. చాలా ప్రశాంతంగా ఉంది, అసలు ఎవ్వరూ లేరు. ఏదో కొంతమంది ఒక టెన్ మెంబర్స్ వరకు ఉంటారంతే, మేమే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎండ అయితే చాలా ఎక్కువగానే ఉంది. కానీ బీచ్ దగ్గరికి వెళ్ళి కొలది చాలా చల్లగా వేస్తుంది గాలి, అలలు పెరిగే కొలది చాలా గాలి అయితే వేస్తుంది. ఇంచుమించు మేము వచ్చింది ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల దాకా జర్నీ అయితే చేసాము ఓన్లీ రావడానికే. కానీ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత చాలా రిలాక్స్ అయితే అయిపోయాము. ఇక్కడ ఎవ్వరూ లేరు, ఒకటి చాలా ప్రశాంతంగా ఉంది beach. Kakinada beach, Vizag beach వెళ్ళాము కానీ ఇంతలాగా ఈ బీచ్ అయితే చాలా బాగుంది. ఎక్కడ ఒక్క పేపర్ కూడా లేదు. తిన్న పేపర్లు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా కూర్చుని చూడడానికి కూడా చాలా చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అయితే ఉంది బీచ్. నేను కొంచెంసేపు మా పిల్లలతో సరదాగా బీచ్లో అయితే ఆడుకున్నాము. అలలు అయితే చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలకైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు నన్ను అయితే వదులుతలేదు, పట్టుకుని అయితే చాలా వాటర్లో ఆడేద్దామని చూస్తున్నారు వాళ్ళు. డ్రెస్ అయితే తెచ్చుకోలేదు ఎక్స్ట్రాగా, అసలు బీచ్ ఉందనే తెలియలేదు మాకైతే. మా వారు అప్పటికప్పుడు నెట్లో అయితే చూసి అసలు దగ్గరగా ఏ ప్లేస్లు ఉన్నాయి బాగుండే ప్లేస్లని తీసుకొచ్చారు. ఇక్కడైతే బీచ్ అంటే మాకు ఇంకా ఇష్టమని బీచ్కి అయితే వెళ్దాము, దగ్గరలోనే ఉందని ముప్పై కిలోమీటర్లు మళ్ళీ అయినవల్లి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ తీసుకొచ్చారు. కొంచెంసేపు అయితే మా పిల్లలతో ఆడుకున్నాము.
మా పిల్లలైతే ఓన్లీ ఇంకా కాళ్ళు తడుపుకునేలాగే ఉండమన్నాము, కానీ వాళ్ళు ఇంకా అలా ఆడుకుంటున్నారని చూసి మా వారైతే ఇంకా డ్రెస్సులు అయితే పైన ఫ్రాక్స్ అయితే తీసేసి ఇంకా తడితే తడిసారులే అని ఇంకా వాళ్ళనైతే ఆడుకోమని అయితే చెప్పారు. ఇంత దూరం వచ్చి వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని మా వారైతే దగ్గరుండి వాళ్ళనైతే ఆడుకోమన్నారు. వాళ్ళైతే ఇంకా ఇరగాడడం అయితే స్టార్ట్ చేశారు. రమ్మన్నా సరే రావట్లేదు. మా పిల్లలైతే ఓ అరగంట సేపు అయితే వాటర్లో ఆడుకున్నారు. మేమైతే ఇంకా రిటర్న్ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.